ప్రభుత్వము పూర్తి అన్ని విషయాలు దీనికి సంబంధించి వాళ్ళు ఇచ్చినటువంటి విషయాలు కాసేపు పక్కన పెడితే అప్పటి రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్రానికి కరెంటు సప్లై చేయాల్సినటువంటి అవసరం ఉంది అంధకారంలో ఉన్న రాష్ట్రంలో వెలుగులు నింపాలనే లక్ష్యం ఉంది అనే పేరుతో వారు తీసుకున్న అన్ని నిర్ణయాలను సమర్థించుకునే ప్రయత్నం చేస్తున్నారు ఇది కరెక్ట్ కాదు నేను మొట్టమొదటిగా చెప్పదలుచుకున్నది ఏ చేసినా ప్రభుత్వం అనేది కొన్ని నియమాల ప్రకారం పనిచేయాలి భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ పద్నాలుగు ఏం చెప్తుందంటే మనుషులందరినీ సమానంగా చూడాలి మనుషులందరికీ సమాన చట్టపరమైన రక్షణ కల్పించాలి దాని అర్థం ఏంది దాని అర్థం ఏంది అంటే చట్టబద్ధమైన పాలనకి ఇది ప్రాతిపదిక ప్రభుత్వం ఒక చట్టం ప్రకారం నడుచుకోవాలి ఆ చట్టం ప్రకారం నడుచుకోవటం ద్వారా అందరికీ సమానమైనటువంటి ఒక రక్షణను కల్పించాలి చట్టం సమానంగా అందరికీ వర్తింపజేయాలి ఇది చాలా కీలకం ఇది మొట్టమొదటి పాయింట్ చాలా కీలకమైనది రెండవది ప్రభుత్వం అనేది ట్రస్టీ ఒక ట్రస్టీ ప్రజల తరఫున అధికారాన్ని నిర్వహిస్తుంది ప్రజలందరి సంక్షేమం కోసం ఈ అధికారాన్ని నిర్వహించాలి ఇది రెండవది చాలా కీలకమైన సూత్రం మూడవది ఏంటంటే మనం అనేక మంది పిల్లల ప్రాణాల తర్పణం చేసి తెచ్చుకున్నటువంటి రాష్ట్రం ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధి అనేది ప్రధా ప్రభుత్వానికి ప్రధాన లక్ష్యంగా ఉండాలి అభివృద్ధి అంటే కేవలం ఇద్దరు ముగ్గురికి లాభం చేయటం కాదు రాష్ట్ర ప్రజలందరి సంక్షేమాన్ని ఇనుమడింపజేసే రీతిలో ఆర్టికల్ ముప్పై ఎనిమిది ప్రకారం ప్రజలందరికీ సమానంగా లాభాలు వర్తించేటువంటి రీతిలో ప్రభుత్వం న్యాయం ఇనుమణించేటువంటి రీతిలో ప్రభుత్వం తన అధికారాన్ని ఉపయోగించాలి ఈ సూత్రాలన్నింటినీ కూడా ప్రభుత్వం ఉల్లంఘించింది ఆ ఉల్లంఘించటం అనేది నేరము ఈ ఉల్లంఘించటం అనేది తప్పిదం మాత్రమే కాదు ఒక చట్టపరమైనటువంటి నేరం అనేది కూడా మనం గ్రహించాలి ఇక్కడ చాలా కీలకం ఏంటంటే పవర్ పర్చేజ్ అగ్రిమెంటు అర్జెన్సీ పేరుతో మీరు రెండు వేల పద్నాలుగులో ఎంఓయు చేసుకున్నాను అది ఆపరేషనలైజ్ అయింది మూడు సంవత్సరాల తర్వాత రెండు వేల పదిహేడులో ఇంత తొందరపాటులో మీరు ఆ ఎంఓయూ చేయవలసినటువంటి అవసరం లేదు అప్పటికీ కేంద్ర ప్రభుత్వం చెప్తూనే ఉంది నాలుగు నాలుగున్నర రూపాయలతో మేము మీకు కరెంటు సప్లై చేయగలమని వాటన్నింటినీ బేఖాతరు చేస్తూ వాళ్ళు వాళ్ళ ఈ సరఫరా చేయటం అనేది సమంజసం కాదు ఇది ఏమాత్రం కూడా సమర్థనీయం కాదు అనవసరంగా ప్రజల నెత్తిన నష్టాలను రుద్దినం ఇవాళ డిస్కమ్లన్నింటినీ కూడా ట్రాన్స్కోలు జెంకో అన్నీ కూడా ఇవాళ అప్పులపాలై ఉన్నాయి సుమారు ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయలు అప్పులపాలు చేసేటువంటి అధికారము అర్హత ఏ ప్రభుత్వానికి లేదు మీరు తొందర పేరుతో అవసరం పేరుతో చెప్పేటువంటి ఏ కోణం నుంచి చూసినా ఈ నష్టాలను మనం సమర్థించుకోవటం అనేది సాధ్యం కానే కాదు అదేవిధంగా పవర్ ప్లాంట్ను మీరు లొకేషన్ ఏర్పాటు చేసేటప్పుడు నది వరదలు ఎప్పు ఎట్లా ఉంటాయి ఏ స్థాయిలో ఉంటాయి అనే జాగ్రత్తలు కూడా మనం ఆలోచించకపోవటం రేపు నిజంగానే పోలవరం పూర్తయితే నది మట్టం అనేది రిజర్వాయర్ నీళ్లు చేరి మట్టం పెరిగితే అసలు యాదాద్రి మనకు ఆ ద భద్రాద్రి పవర్ ప్లాంట్ అనేది మనం కాపాడుకోగలం అనేది కూడా అనుమానాస్పదమే పోయిన సంవత్సరం వచ్చిన వరదలకే ఆ కరెంటు ఉత్పత్తిని నిలిపేయాల్సిన అవసరం ఏర్పడ్డది మరి రేపు భవిష్యత్ ఏమవుతుంది అనేది కూడా సందేహాస్పదమే ఇదే విషయం యాదాద్రి పవర్ ప్లాంట్ విషయంలో కూడా ఇట్లాంటి సమస్యలే ఉన్నాయి ఇవి మాత్రమే కాదు ఇవాళ ఏమంటున్నారంటే మేము బొగ్గు సరఫరా చేయటానికి మేము ఇది దక్షిణాదిన పెట్టాలని మేము ప్రయత్నం చేసినాం ఇది బొగ్గు సరఫరా అనేది విషయం కాదు ఆ ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా మనకు ముఖ్యం కాదని చెప్తున్న మాట అది సమంజసం కాదు ఎప్పుడు కూడా గవర్నమెంట్ ఖర్చులు తగ్గించుకునే ప్రయత్నం చేయాలి ఆ జాగ్రత్తలు పాటించడం అనేది చాలా చాలా అవసరము ఇది ప్రజల సొమ్ము ఆ జాగ్రత్తలు పాటించి మనం ఖర్చు చేయటం అనేది చాలా అవసరం అట్లాంటి కనీస జాగ్రత్తలు కూడా పాటించకపోవటం ఇవాళ ఈ వారు అనుసరిస్తున్న పద్ధతి మాత్రం సమర్థనీయం కాదు ఇంకా ఉల్టా తానే కమిషన్ని నిందలు వేసి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడు తప్ప వాస్తవాలు బయటకు వచ్చి రకరకాలుగా ఇన్ని రోజులుగా వస్తున్నటువంటి ఆరోపణలకు సమాధానం చెప్పే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేయకపోవటం శోచనీయం చాలా ఏంటంటే కేసీఆర్ పాలనలో ఆర్థిక నిర్ణయాల విషయంలో చాలా తొందరపాటు అని అంటే చాలా చిన్న పదం అవుతుంది చాలా అజాగ్రత్త కూడా చాలా చిన్న పదమే అవుతుంది పూర్తిగా కొద్ది మందికి లాభం చేసేటువంటి రీతిలో ప్రభుత్వం వ్యవహరించింది అనేది నూటికి నూరు రూపాయలు వాస్తవం కాంట్రాక్టర్లకు లాభం జరిగింది కానీ ప్రజలకు మాత్రం తీవ్రంగా నష్టం బాటిల్లింది అక్కరకురాని టెక్నాలజీని తెలంగాణకు తెచ్చి రుద్ది తెలంగాణ ప్రజల నెత్తిన ఆ టెక్నాలజీని ఉపయోగించడం అనేది ఏమాత్రమూ సమర్థనీయం కాదు సబ్ క్రిటికల్ టెక్నాలజీ ఉపయోగించవలసిన అవసరం లేదని తెలిసి అట్లాంటి టెక్నాలజీని తెచ్చి అదే సమయంలో అక్కడ కట్టినటువంటి కొత్తగూడెం థర్మల్ పవర్ స్టేషన్ ఏమో సూపర్ క్రిటికల్ టెక్నాలజీతో కడతాము దీన్ని ఉపయోగించుకోము చట్ట ప్రకారం ఒక నాలుగు వేల మెగావాట్లు కేంద్ర ప్రభుత్వమే నిర్మించి ఇస్తానని హామీ ఇచ్చింది ఆ నాలుగు వేల మెగావాట్ల పవర్ను కూడా మనం ఉపయోగించుకోగలిగితే వాస్తవానికి తెలంగాణకు మరింత లాభం జరిగేది తెలంగాణ ప్రజలకు ఉండేటువంటి సొమ్మును మనం ఇతర అవసరాలకు ఖర్చు పెట్టుకోవడానికి కూడా అవసరం ఉండేది ఆ విషయం మీద కూడా ప్రభుత్వం చేయవలసిన ప్రయత్నం ఏది సీరియస్గా చేయలేదు వెరసి మొత్తం మీద మేము అనుకునేది ఏంటంటే ప్రభుత్వం చట్టాన్ని రాజ్యాంగ నీతిని తుంగలో తొక్కి తన ఇష్టానుసారంగా అధికారాన్ని నిర్వహించింది దీన్ని మేము తప్పుబడుతున్నాం అందుకనే అవసరమైతే ఇట్లాంటి తప్పిదాలకు క్రిమినల్ చర్యలకైనా వెనుకాడవలసినటువంటి అవసరం లేదని చెప్పి మేము ప్రభుత్వానికి సూచిస్తున్నాం తప్పు చేసినప్పుడు నిధులు దుర్వినియోగమైనప్పుడు తప్పనిసరిగా అది నేరమవుతుంది ఆ నేరానికి తగినటువంటి చర్యలు ప్రభుత్వం తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది మేము కూడా ప్రభుత్వానికి కమిషన్ వారిని కోరింది ఏంటంటే ఇన్ని తప్పులు జరిగినప్పుడు ఈ తప్పులకు సరి చేసుకోవటానికి మరి వాళ్ళ ఏం చర్యలు తీసుకోవాలి ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి ఒక సూచన చేయవలసిందిగా మేము కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ వారిని కూడా మేము కోరటం జరిగింది తెలంగాణ ఉద్యమంలో మీరు కేవలం నీళ్లు నిధులు నియామకాలు ఆ ప్రాతిపదికన మీరు అప్పట్ అప్పట్లో మీకు విద్యుత్ సంఘం కొంత సంక్షోభం వచ్చి తెలంగాణ వచ్చిన తర్వాత నీళ్ళు ఊహించలేకపోయినా ఎందుకంటే మీకు అప్పుడే చెప్తా ఉండే మన పొగ్గు కరెంటు అంతా దోసుకొని పోతున్నారు మీరు దాన్ని ఎట్లా ప్రొటెక్ట్ చేసుకోవాలి అని ఆ విజన్ లేకపోయింది అంటే అప్పటికి ప్రభుత్వానికి మేము సూచనలు చేసింది ఏంటంటే మనం కొత్త థర్మల్ పవర్ స్టేషన్ ఒకటి కేంద్రమే ఏర్పాటు చేయనున్నది నాలుగు వేల మెగావాట్లు అదనంగా అది కాక రాష్ట్ర ప్రభుత్వం కూడా తాను కొత్త థర్మల్ పవర్ స్టేషన్సు అదేవిధంగా ఎలక్ట్రిసిటీ మనం పా ఉత్పత్తి కూడా మనం రాష్ట్ర